ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి తండ్రి శివశక్తి దత్తా కన్నుమూశారు. ఆయన దర్శకుడిగా చేసిన ప్రయత్నాలు, ముఖ్యంగా రాజమౌళి బాలనటుడిగా నటించిన 'పిల్లనగ్రోవి' చిత్రం గురించి తెలుసుకుందాం. సంగీత లెజెండ్ కీరవాణి తండ్రి శివశక్తి దత్తా కన్నుమూసిన విషయానికి తెలిసిందే. సోమవారం రాత్రి ఆయన తుదిశ్వాస విడిచారు. దీంతో ఆయన ఫ్యామిలీలోనే కాదు, చిత్ర పరిశ్రమలోనూ విషాదం ఛాయలు అలుముకున్నాయి. అయితే ఈ సందర్భంగా శివశక్తి దత్తాకి సంబంధించిన పలు ఆసక్తికర విషయాలు బయటకు వచ్చాయి. ఆయన చిత్రకారుడిగా, రైటర్గా బాగా ఫేమస్. అనేక సూపర్ హిట్ పాటలు రాశారు. శివశక్తి దత్తాలో దర్శకుడు కూడా ఉన్నారు. కాకపోతే సక్సెస్ కాలేకపోయారు. దర్శకుడిగా ఆయన తన టాలెంట్ని చూపించలేకపోయారు. అందులో భాగంగా శివశక్తి దత్తా తొలి ప్రయత్నంగా బాలల చిత్రాన్ని రూపొందించారు. పిల్లనగ్రోవి పేరుతో ఆయన సినిమాని తెరకెక్కించారు. దీన్ని ఆయన తమ్ముడు, రైటర్ విజయేంద్రప్రసాద్ నిర్మించడం విశేషం. అన్నాతమ్ములు కలిసి ఓ ప్రయోగం చేశారు. ఇందులో రాజమౌళి హీరో కావడం విశేషం. రాజమౌళి చిన్నప్పుడు బాలనటుడిగా మెయిన్ లీడ్ చేసిన బాలల చిత్రమే పిల్లనగ్రోవి. జక్కన్న చిన్నగా ఉన్నప్పుడు ఆయన్ని లీడ్గా పెట్టి ఈ మూవీ తీశారు. మరికొందరు బాలనటులు ఇందులో నటించారు. చాలా ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించిన ఈ మూవీ మధ్యలోనే ఆగిపోయింది. బడ్జెట్ సమస్యనా? కంటెంట్లో లోపమా? కారణం ఏదైనా ఈ సినిమా షూటింగ్ ఆగిపోయింది. విడుదలకు నోచుకోలేదు. ఆ తర్వాత మళ్లీ చాలా ఏళ్లపాటు దర్శకుడిగా సాహసం చేయలేదు శివశక్తి దత్తా. కానీ రాజమౌళి లీడ్గా వెండితెరపై కనిపించే అవకాశం కోల్పోయారు. కొంత గ్యాప్తో పంతొమ్మిది వందల తొంభై ఆరులో అర్ధాంగి పేరుతో మరో సినిమాని రూపొందించారు. దీనికి విజయేంద్ర ప్రసాద్, శివశక్తి దత్తా దర్శకులు కావడం విశేషం. వీరిద్దరు కలిసి ఈ మూవీని తెరకెక్కించారు. వసుధా చిత్ర పతాకంపై కాట్రగడ్డ ప్రసాద్ నిర్మించారు. దీనికి కీరవాణి సంగీతం అందించడం విశేషం. ఈ మూవీ బాక్సాఫీసు వద్ద డిజాస్టర్ అయ్యింది. దీంతో దర్శకత్వానికి బ్రేక్ ఇచ్చారు దత్తా. చాలా గ్యాప్తో రెండువేల ఏడులో నటుడు హరనాథ్ హీరోగా చంద్రహాస్ అనే మూవీకి దర్శకత్వం వహించారు శివశక్తి దత్తా. ఈ చిత్రం కూడా బాక్సాఫీసు వద్ద ఫెయిల్ అయింది. కానీ పాటలకు బాగా అలరించాయి. ఇందులో super star Krishna guest role చేశారు. ఛత్రపతి శివాజీగా కనిపించి ఆకట్టుకున్నారు. ఇలా రైటర్గా, ముఖ్యంగా పాటల రచయితగా సక్సెస్ అయిన శివశక్తి దత్తా దర్శకుడిగా మాత్రం సక్సెస్ కాలేకపోయారు. చివరగా, రచయితగా, పాటల రచయితగా గుర్తింపు పొందిన శివశక్తి దత్తా దర్శకుడిగా మాత్రం అనుకున్న విజయం సాధించలేకపోయారు. ఆయన సినీ ప్రస్థానం ఒక ఆసక్తికరమైన అధ్యాయం.